Hello viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన story romantic love story, Dev Khushi ప్రేమ కథ reloaded part four. Next day చిన్నగా పుడుతున్న చలికి వణుకు పెడుతున్న ఖుషి ఒంటిపై దుప్పటిని సరిచేసి తల నిమురుతున్న భర్తను చూస్తూ తన పని తను చేసుకుంటున్న విమలగారి మనసులో ఎన్నో ప్రశ్నలు, వాటికి దొరకని జవాబులు. భర్తకి చెప్తే అన్న ఆలోచన రావడంతోనే హా అదే మంచిది, నేను ఉన్న పరిస్థితిలో ఆయనకి చెప్పడమే కరెక్ట్ అనుకుని ముందుకు నడిచింది విమల. ఖుషి తల నిమురుతున్న శ్రీనుగారి చేతి స్పర్శకు మెలకువ వచ్చి గుడ్ మార్నింగ్ మావయ్య అని స్వీట్గా విష్ చేసి ఆయన కడుపులో ముఖం దాచుకుని నడుమును చుట్టేసింది ఖుషి. ఆయన పరిచయమయ్యి నెల రోజులు కూడా అవ్వకుండా ఆయనపై ఎనలేని ప్రేమను పెంచుకుంది ఖుషి. దూరమైన తండ్రి శ్రీనుగారి రూపంలో పక్కన ఉంటే అనిపిస్తుంటే తండ్రి అస్సలు గుర్తు రావడం లేదు ఖుషికి. కళ్ళు మూసుకున్న ఖుషి మదిలో సడన్గా మెదిలింది రాత్రి దేవ్ ఇచ్చిన ముద్దు. అప్పటి వరకు గంగాని ఆట పట్టించడానికి అతడితో క్లోజ్గా ఉన్న ఆమెకి ఒంటరితనాన్ని దూరం చేసుకోవడానికి దేవ్తో కలిసి నడిచినా ఇప్పుడు ఆమెలో దేవ్ అంటే ఏదో తెలియని ఫీలింగ్ ఏర్పడింది. దేవ్ పేరు ఖుషి మనసులో తలుచుకుని చుట్టూ చూస్తున్న ఆమె కళ్ళకు ఒళ్ళు విరుస్తూ తన వైపే మేడపై నుండి చూస్తున్న దేవ్ కనిపించడంతో తెలియకుండానే బుగ్గల్లో సిగ్గు చేరింది ఖుషీకి. ఆమె ఇటువంటి ఫీలింగ్ని టేస్ట్ చేయడం ఫస్ట్ టైం. అది తప్ప ఒప్ప ఆలోచించే ఏజ్ తనది కాదు. కానీ ఆ నిమిషం ఆమె మనసులో దేవ్ నిలువెత్తు రూపం తప్ప మరో ధ్యాస లేదు. శుభోదయం ఖుషి తల్లి అంటూ చిరునవ్వుతో చెప్పి పాలు తాగుతావా అని అడుగుతారు శ్రీనుగారు. తాగేసి మీతో పొలానికి వస్తాను కూడా మామయ్య అని నిద్రముఖంతో ముద్దుగా అడిగింది ఖుషి. మావయ్య అన్న ఖుషి పిలుపుకి లోపలికి వెళ్తున్న విమలగారి అడుగు గుమ్మానికి బయటే ఆగిపోతే ఆ పిలుపు ఉన్న దేవ్ కళ్ళల్లో ఆనందం, శ్రీనుగారిలో ఆశ్చర్యం. కొత్తగా ఈ పిలుపేంటి ఖుషి అంటూ అదే ఆశ్చర్యం కొనసాగిస్తూ అడిగారు శ్రీనుగారు. నాకు పెద్దమ్మ గంగ తల్లి చెప్పారు, మిమ్మల్ని నేను చిన్నప్పుడు మాము అని పిలిచేదానినని అంట కదా.
అవును తల్లి అన్నారు శ్రీను ఖుషి చిన్ననాటి రోజులు గుర్తు చేసుకుంటూ. బట్ అది నాకు గుర్తులేదు మామయ్య, అందుకే మిమ్మల్ని వరుసతో పిలిచి కోల్పోయిన ఆ బంధుత్వం మళ్ళీ నిలుపుకోవాలని చూస్తున్నా అంది ఖుషి కళ్ళతో మెరిసిన మెరుపులతో. నా చిట్టి తల్లి ఎంత చక్కగా పిలుస్తున్నావో, ఇక నుండి అలానే పిలువు ఖుషి అంటూ ఖుషిని ముద్దు చేసి, ఏవోయ్ నువ్వు విన్నావా నా బంగారం నన్ను ఏమని పిలిచిందో అని వాకిట్లో నుండే అరుస్తూ చెప్పారు శ్రీనుగారు తన భార్యకి. కానీ ఆవిడ నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో, ఇప్పుడు నన్ను పొలానికి తీసుకుని వెళ్తారా మరి మావయ్య అంటూ గారం చేస్తూ అడిగింది ఖుషి. ఎందుకు తల్లి అక్కడికి, కొంచెం సేపు ఆగితే అక్కడ అంతా బాగా ఎండగా ఉంటుంది, నువ్వు అక్కడ ఉండలేవు అన్నారు శ్రీనుగారు. నాకు మరీ అంత ఇబ్బంది అవుతుందంటే నాకు ఇంటి దారి తెలుసుగా మావయ్య, వచ్చేస్తాను. ఇప్పుడు మాత్రం మీతో తీసుకుని వెళ్ళండి ప్లీజ్ మావయ్య ప్లీజ్ అని ఆమె బతిమాలుతూ అడుగుతుంటే కాదు అనగలరా ఎవరైనా? ఖుషి క్యూట్ ఫేస్కి కరిగిపోతూ, సరే తల్లి వెళ్ళి తయారయ్యిరా, అలాగే ఏదైనా అత్తని అడిగి తినేసిరా, నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను సరేనా అని అన్నారు శ్రీనుగారు. అలాగే మావయ్య. దేవ్ మేడపైన కనిపించకపోవడంతో ఇంట్లోనే ఉండి ఉంటాడని అంచనా వేస్తూ కుందేలు పిల్లలా ఇంట్లోకి పరుగు తీస్తుంది ఖుషి. ఆమె ఆత్రుతకి నవ్వుకొని పేపర్ తీస్తారు శ్రీనుగారు. వంటగదిలో తల్లి మెడను చుట్టేసి గారాలు పోతున్న దేవుని చూసి, అత్త నాకు పాలు కావాలి, తొందరగా నేను మావయ్యతో ఈరోజు పొలం చూడడానికి వెళ్తున్నా అని ఊపిరి తీసుకోకుండా చెప్పి పాల గ్లాస్ కోసం గాబరా పడుతుంది ఖుషి. అప్పటి వరకు కొడుకుతో నవ్వుతూ మాట్లాడిన విమల గారు సడన్గా మొహం మార్చుకోవడం దేవ్ చూపు దాటి పోలేదు. గ్లాస్ కోసం చేతిని ముందుకు చాచిన ఆమె చేతికి రాత్రి విమల పెట్టిన గోరింటాకు ఎర్రగా పండి కనిపిస్తుంటే, అబ్బా అత్త చూసావా నా హ్యాండ్స్ ఎంత రెడ్గా ఉన్నాయో అంటూ చేతుల నుండి వస్తున్న సువాసన పీల్చి, అత్త చూడు అంటూ ఆవిడని పట్టుకుని ఊపేస్తుంది ఖుషి. పనిలో ఉన్న ఆవిడ, అబ్బబ్బా ఏంటి నీ గోల, పని చేసుకొనివ్వకుండా నన్ను అని కోపంతో ఖుషీపై అరిచి విసుక్కుంటారు విమల గారు. మొదటిసారి ఆమెపై ఒకరు కోపం చూపించడం. ఖుషి కంట్లో గంగ పొంగుతుంది ఆ చిన్న విషయానికే. ఆమె కంటి నుండి జారుతున్న నీటి బిందువులు చూసి అమ్మా అంటూ ఆవేశంగా అరుస్తాడు దేవ్. హా ఏంటి అని ఏమాత్రం తగ్గకుండా దేవుని అడుగుతారు విమల.
ఎందుకు ఇప్పుడు దాన్ని కోప్పడ్డావు నువ్వు? ఏం చేసిందది అని అడగాలి అని ఉన్నా మనసులో తల్లి మనస్తత్వం తెలిసినవాడిగా ఏం లేదు అంటూ కిచెన్ నుండి బయటకు వెళ్ళిపోతాడు దేవ్. కానీ ఎందుకో తల్లి ఖుషీతో అలా బిహేవ్ చేయడం నచ్చలేదు దేవ్కి. తన వైపు కూడా చూడని విమలగారి వైపు బాధగా చూసి ఖుషి కూడా కిచెన్ నుండి వెళ్ళి శ్రీనుగారితో కలిసి పొలానికి వెళ్ళిపోతుంది. ఎందుకు అమ్మ ఖుషీతో అలా ప్రవర్తించింది? ఎప్పుడూ ఎవరిని పన్నెత్తి మాట కూడా అనని అమ్మ ఈరోజు ఖుషీని ఎందుకు అంత గట్టిగా అరిచింది అని ఆలోచిస్తూనే ఇంట్లో కాఫీ కూడా తాగకుండా తండ్రి పొలానికి బయలుదేరుతాడు దేవ్. ఇంట్లో ఒంటరిగా మిగిలిన విమలగారి ఆలోచనలు అన్నీ నిన్న సాయంత్రం జరిగిన సంఘటనకు పరుగులు తీస్తాయి. విమల, ఎవరే ఆ పిల్ల? కొద్ది రోజులుగా మీ ఇంట్లోనే ఉంటుంది అని పని లేకపోవడంతో ఇరుగు పొరుగు అమ్మలక్కలందరూ పోగయి విమలగారి వరండాలో ఉప్పర్ మీటింగ్కి సిద్ధమవుతారు. ఖుషీనా? తను ఇంతకుముందు మన ఊరిలో మోహన్ అన్నయ్య గారు ఉండేవారు కదా, వాళ్ళమ్మాయి సిటీ నుండి వచ్చింది అంది విమల. ఏ మోహన్? రైస్ మిల్ ఓనర్ కూతుర్ని పెళ్లి చేసుకుని ఈ ఊరిని ఏ మోహన్ రైస్ మిల్ ఓనర్ కూతుర్ని పెళ్లి చేసుకుని ఈ ఊరిని ఇక్కడ అతడి తల్లిదండ్రుల్ని వదిలి భార్య కోసం వెళ్ళిపోయాడు ఆ మోహన్నా నువ్వు చెప్పేది అంటూ బుగ్గలు నొక్కుకుంటూ విచిత్రంగా మొహం పెట్టి అడుగుతుంది ఓ పెద్దావిడ. హా అవును శారదా, ఆ మోహన్ వాళ్ళే. ఛీ, వాడి కూతురిని మీ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు నువ్వు అన్నది మరో ఆవిడ ప్రశ్న. పెళ్ళాం కోసం తల్లిదండ్రులను వదిలిపోయిన వాడి వల్లేగా బంగారం లాంటి మనుషులు పిచ్చివాళ్ళుగా మారి గ్యాస్ పేలి చనిపోయారు. అయినా వాడికి ఎంత సిగ్గులేదు వదినా, పుట్టి పెరిగిన ఊరిని కన్నవారిని వదిలేసి పెళ్ళాం కోసం పోయి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని అతగాడి కూతుర్ని ఇక్కడికి పంపించాడట అంటూ కూర్చున్న వాళ్ళు అందరూ తలా ఒక మాట ఖుషి గురించి ఆమె కుటుంబం గురించి అనడంతో పరిస్థితుల గురించి వారికి చెప్పడం మంచిది అని భావించి మోహన్కి జరిగిన అన్యాయం గురించి, ఖుషీని ఇక్కడికి తీసుకురావడం వెనుక కారణం అన్నీ మీటింగ్ వేసిన ఆడవాళ్లతో చెప్పి కంటిలో నీటి చెమ్మను చీర కొంగుతో తుడుచుకుంటుంది విమల.
అయ్యయ్యో అంత పని జరిగిందా అని ఒకరి కోసం బాధపడే రోజులు పోయి బాగానే జరిగింది వాడికి, అలానే అవ్వాలి వాడికి అనే రోజులు నడుస్తున్న కాలం కాబట్టి భార్య మోజులో పడి కొంగు పట్టుకుని ఆస్తి మీద వ్యామోహంతో వెళ్ళాడుగా, వాడికి తగిన శాస్తి జరిగింది విమల అన్నది శారద. అదేంటి శారద అలా అంటావు? కాలం కలిసి రాకుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పు నువ్వే అన్నది విమల. మరి ఇంకా ఏమనాలి విమల? పెంచిన వారిని కాలదన్ని వదిలేసిపోయినవాడు మళ్ళీ వచ్చింది వాళ్ళు చచ్చాక, అది కూడా ఒక్కడే. కనీసం మొగుడు తల్లిదండ్రులు అని కూడా లేదు దానికి, ఆఖరి చూపుకు కూడా రాలేదు. అలాంటప్పుడు వాళ్ళకి జరిగింది దారుణం కాదు విమల అన్నది శారద మళ్ళీ. తల్లిదండ్రులను ఏడిపించిన వాడు బాగుపడ్డట్టు ఎక్కడా లేదు. వాడి పెళ్ళాం డబ్బుని దాని అందాన్ని చూసుకుని తెగ మురిసిపోయి మనుషుల్ని హీనంగా చేసేదానికి తగిన శాస్తి అది. ఛీ, మొగుడు ఉన్నా మరొకరితో తిరగడానికి ఇక్కడ దాని ఆటలు సాగవని వాడిని ప్రేమ పేరుతో మోసం చేసి ఊరి నుండి తీసుకుపోయింది అది అని సుకన్య గురించి మాట్లాడుతూ సాధించింది ఏంటి? అలాంటి వాళ్ళకి అలా జరగడంలో తప్పు లేదు, కానీ ఆ పిల్లని ఎందుకు ఇంటికి తీసుకుని వచ్చి పెట్టుకున్నారు విమల అని అడిగింది. అదేంటి వదినా అలా అంటావు? ఇప్పుడు తనకి మేము కాకుండా ఇంకా ఎవరున్నారు? అది కూడా మోహన్ అన్నయ్య మా ఆయనకు ఫోన్ చేసి అడిగిన ఆఖరి మాట ఖుషీని మేము జాగ్రత్తగా పెంచాలని. అదెలా ఆయన కాదనగలరు అని అంది విమల. అందులోనూ ఖుషి గారాబంగా పెరిగిన పిల్ల, తనకు మంచి చెడు తెలియదు. అంత పెద్ద నగరంలో తన మానాన తనని ఎలా వదిలేస్తాం నువ్వే చెప్పు అంది విమల. ఇప్పుడు నువ్వు ఆ పిల్ల గురించి ఆలోచించావు కరెక్టే, కానీ మేము అందరం కొన్ని రోజులుగా ఆ పిల్లను చూస్తూనే ఉన్నాము. ఎప్పుడు చూడు దేవాబాబు వెనక తిరుగుతూనే ఉంది. మంచి అందం ఉంది. ఆ అందానికి దేవాబాబు పడిపోయి ఆ పిల్లని ఇంటి కోడల్ని చేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు అంటున్న శారద మాటలకు అందులో తప్పేముంది శారద? ఖుషీకి ఎవరూ లేరు కాబట్టి అమ్మా నాన్న అయినా అత్తామామలు అయినా మేమే అవుతాం కదా అప్పుడు అనింది శారద. పిచ్చిగాని పట్టిందా నీకు? దేవాకి ముందే మీ అన్నయ్య గారి పిల్లతో పెళ్ళనుకున్నారుగా, ఇప్పుడు ఈ పిల్లని ఎలా చేస్తావు అని అడిగింది శారద.
దానితో ఆలోచనలో పడతారు విమలగారు. సరే, ఆ గంగను వదిలే, ఈ ఖుషి కూడా తల్లి లాంటిదై పెళ్ళయ్యాక దేవాబాబుని మీ నుండి దూరం చేస్తే అప్పుడేం చేస్తావు నువ్వు? ఒకరో ఇద్దరో పిల్లలు పుట్టాక దేవాబాబు కూడా మోహన్లాగే సగం ఆయుష్లోనే పోతే అంటున్న ఎదుటివారి మాటలకు పిచ్చెక్కిపోతున్న విమలగారి మెదడులో రన్ అయ్యేది మాత్రం ఒక్కటే అంటే ఒక్కటే మాట. అది ఖుషీని దేవ్ నుండి దూరం చేయాలి, లేదా ఖుషి వల్ల దేవ్ కుటుంబానికి దూరం అయిపోతాడని. సరే, ఆ గంగను వదిలే, ఈ ఖుషి కూడా తల్లి లాంటిదయ్యి పెళ్ళయ్యాక దేవాబాబుని మీ నుండి దూరం చేస్తే అప్పుడేం చేస్తావు నువ్వు? ఒకరో ఇద్దరో పిల్లలు పుట్టాక దేవాబాబు కూడా మోహన్లానే అర్ధ ఆయుష్తోనే అంటున్న ఎదుటివారి మాటలు పూర్తి కాకముందే ఇంకా చాలా ఆపు వదినా అంటూ చెవులను మూసుకుని తరువాత ఆ మాట వినలేను అన్నట్టుగా ఎదుటివారి మాటలకు పిచ్చెక్కిపోతున్న విమలగారి మెదడులో రన్ అయ్యేది మాత్రం ఒక్కటే, అది ఖుషీని దేవ్ నుండి దూరం చేయాలని. ఆ మాటల ప్రభావంతోనే ఖుషీతో మాటలు తగ్గించడం, ఆమె పేరు వినిపిస్తున్న ముభావంగా మారిపోవడం. ఇలా అంటున్నామని తప్పుగా అనుకోకు విమల, మేమందరం ఏం చెప్పినా నీ మంచి కోసమే చెప్తాము. నువ్వే ఒకసారి ఆలోచించు, మేము చెప్పింది నిజమో అబద్ధమో నీకే తెలిసిపోతుంది అంటూ అమ్మలక్కలు ఎవరి ఇళ్లకు వాళ్ళు చేరితే గుండె బరువుగా మారుతుంది విమల గారికి. ఆవిడ మనసు పొరల్లో నిలుస్తుంది ఒక్కటే, దేవుకి ఏం కాకూడదు అని. అందుకోసం ఆవిడ ఏం చేయడానికైనా సిద్ధమే. జరిగింది తలుచుకుని ఇంకా పసితనం పోని ఖుషి ముఖం కళ్ళ ముందు మెదులుతున్న జాలిని, మంచి గుణాన్ని లోపలే కట్టేస్తూ పైకి గంభీరంగా మారిపోవాలని నిర్ణయం తీసుకుని దాని ప్రకారంగా ఖుషితో మాటలు కూడా తగ్గించేసింది ఆవిడ. వీటికి తోడు రాత్రి అనుకోకుండా దేవ్కి మజ్జిగ అందించడానికి పైకి వెళ్ళిన ఆవిడికి దేవ్ ఖుషి ఉన్న ముద్దు పొజిషన్ చూసి ఇంకా కోపాన్ని, భయాన్ని నిజం చేస్తాయి ఆవిడలో రేగిన అనుమానానికి. కూలీలతో పొలంలో కలుపు తీస్తున్న శ్రీనుగారిని చూస్తూ దూరంగా ఉన్న చింత చెట్టు కింద ఉన్న సిమెంట్ బెంచ్పై కూర్చుంటుంది ఖుషి. ఆంటీ నిన్న గోరింటాకు పెట్టిన టైం నుండి కూడా సడన్గా ఎందుకు చేంజ్ అయ్యారు? నేనేమైనా మిస్టేక్ చేశానా? అందుకే నాతో సరిగ్గా మాట్లాడడం లేదా ఆంటీ? ఇవే ప్రశ్నలు ఆమె బుర్రలో పురుగులా తిరుగుతుంటే దిగులుగా ఫేస్ పెట్టుకుని ఎటో చూస్తూ ఉండిపోతుంది ఖుషి.
ఆమె ఆలోచనలు తెలియని దేవ్ ఆమెకు కొంచెం దూరంలో కూర్చుని, ఈవినింగ్ పక్కూరిలో జాతర జరుగుతుంది, మనం కూడా వెళ్దామా అని అంటాడు. జాతర అంటే ఏంటో తెలియకపోయినా ఆలోచనల్లో ఉన్న ఖుషి హ్మ్ అంటూ పలుకుతుంది. ఏంటి తెగ ఆలోచించేస్తున్నావు అని అడిగాడు దేవ్. జాతర అంటే ఏంటి అని అంటున్న ఖుషి మాటలకి, జాతర మీన్స్ పక్క ఊరిలో అమ్మవారు ఉంటారా, ఆవిడ ఊరికి మంచి చేయాలని పూజలు చేస్తూ కోళ్ళు మేకలు బలిస్తూ టూ డేస్ పండగ చేస్తారు, దానినే జాతర అంటారన్నమాట అన్నాడు దేవ్. ఓహో, మరి మీ ఊరు అమ్మవారెవరు దేవ్ అని అడిగింది ఖుషి. శాకంబరీదేవి అమ్మవారు, ఆవిడకు ఉగాది ముందు పూజ చేసి జాతర చేస్తారు, చాలా బాగుంటుంది ఖుషి, ఈ సంవత్సరం ఇక్కడే ఉంటావుగా చూద్దువుగానిలే అన్నాడు దేవ్. హ్మ్ అంది ఖుషి. అమ్మ మార్నింగ్ అలా కోప్పడిందని తప్పుగా అనుకున్నావా? చిన్న స్వరంతో అడుగుతాడు దేవ్. లేదు, ఆంటీ ఏదో చిరాకులో ఉండి ఉంటారు, అందుకే అలా నా పైన అరిచారు. నిజానికి నీకన్నా కూడా ఆంటీకి నేనంటేనే ఎక్కువగా ఇష్టం తెలుసా? నాలుకతో వెక్కిరించి మరీ చెప్తుంది ఖుషి. ఒకవేళ అదే నిజమైతే అత్త నుండి ఆంటీ పిలుపుకు మారను కారణం ఏంటి ఖుషి? సూటిగా ఆమె వైపే చూస్తూ అడుగుతాడు దేవ్. అది అని తడబడుతున్న ఆమెను చూస్తూ, అవును ఖుషి, అమ్మకి నువ్వంటే ఇష్టం అని పైకి అని, బట్ ఎందుకు అలా బిహేవ్ చేసింది ఖుషీతో అని ఆలోచిస్తున్న దేవుని శ్రీనుగారు పిలవడంతో వస్తున్నా నాన్న అంటూ ఖుషీకి స్మైల్ ఇచ్చి పొలం వైపు పెద్ద పెద్ద అడుగులతో వెళ్తున్న దేవునే చూస్తూ కూర్చుంటుంది ఖుషి. తండ్రి చెప్తున్న మాటలను వింటూ చేతులను పొలం వైపు చూపిస్తూ ఏవో మాటలు సీరియస్గా చెప్తున్న దేవుని చూసి ఆమెలో అనేక భావాలు, వాటికి ఏం పేరు పెడతారు అని మెదడు అడిగిన ప్రశ్నకు మనసు సమాధానం ప్రేమ అని ఇస్తుంటే అందంగా విచ్చుకుంటాయి ఖుషి పెదవులు. వావ్, నాలో కూడా లవ్ ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు దేవ్ కావాలి, బట్ ఎలా? దేవునే నా లైఫ్ అని ఎలా డిసైడ్ చేయగలను? మొదట ఎవరితో తన మనసులో భావాలు చెప్పుకోవాలో అర్థం కాక తికమక పెరుగుతుంటే పక్కన కూర్చున్న దేవుని కూడా పట్టించుకోదు ఖుషి.
ఓయ్ అంటూ ముఖంపై చేతులు ఆడిస్తున్న అతడి పిలుపుకి ఈ లోకానికి వచ్చి ఓరగా అతడిని చూస్తూ బుగ్గలను ఎరుపు రంగులోకి మారుస్తుంది. ఆమె చేప కళ్ళల్లో సిగ్గు తొణికిసలాడుతుంటే ఇష్టంగా చూస్తూ చేతిని గడ్డం కింద చేర్చి, ఏంటి తెగ ఆలోచించేస్తున్నావు, ఏమైనా చెప్పాలా అని అడుగుతాడు దేవ్. తనకి సమాధానంగా ఊహు అని టైం ఎంత అని అడిగింది ఖుషి. పదకొండు అవుతుంది, ఏం ఏమైనా వర్క్ ఉందా అని అడుగుతాడు దేవ్. నో, మార్నింగ్నే వచ్చేసాను కదా అందుకే అడిగాను అంది ఖుషి. ఓకే, నాన్నతో చెప్పి ఇంటి దగ్గర వదిలిపెడతానుండు అని ఆకలి వేస్తుందేమో ఆమెకు అనుకుని మరో మాట చెప్పకుండానే లేచి వెళ్తాడు దేవ్. ఆమెకు చెంత ఉండగా అలజడికి గురి అయిన మనసు ఇప్పుడు ఊపిరి పీల్చుకోవడంతో కూర్చున్న చోటు నుండి లేచి నిలబడి అటూ ఇటూ నడుస్తూ దేవ్ ఊహల్లో తేలుతుంది. ఎంత మెదడు వద్దు అంటున్నా మనసు మాత్రం అతడి స్నేహం కోసం పరుగులు తీస్తుంటే, ప్రేమించిన వ్యక్తితో కలిసి ఉంటే అది ప్రేమో ఏమో తెలియదు కానీ అదే వ్యక్తి మనకి దూరంగా ఉంటే మనసు పడే బాధకి కారణం మాత్రం ప్రేమే అని దేవ్ దగ్గరితనం నిరూపిస్తుంది ఈ నిమిషం. ఖుషీ కమ్ అంటున్న దేవ్ మాటలకి హా వస్తున్నా అంటూ శ్రీనుగారికి చెప్పి అతడి బండిపై ఇంటికి బయలుదేరుతుంది ఖుషి. సిటీలో పెరిగినా ధైర్యంగా మొండిగా బిహేవ్ చేసే ఖుషి దేవ్తో ఉంటున్న ప్రతి సెకండ్ కూడా సిగ్గుకి గురవుతూ అందంగా బ్లష్ అవుతుంది. తనలో వచ్చిన ఈ మార్పుకి కారణం ఏమిటంటే దేవ్ అనే చెప్పాలి. దేవ్కి చేరువగా బైక్పై కూర్చున్న ఖుషిని ఆమె ముఖంలో కనిపిస్తున్న ఆనందాన్ని చూసి తల్లితో కలిసి గుడికి వెళ్తున్న గంగా మొహంలో భావాలు మారిపోతాయి. నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు చిన్న పని ఉంది, చూసుకుని వస్తాను అంటూ టీవీఎస్ దిగి అతడి పక్కన నిలబడిన ఆమెనే చూస్తూ అంటున్న దేవుని చూసి తల ఊపి లోపలికి వెళ్తున్న తనను చూస్తూ ఖుషి అని లో వాయిస్తో పిలుస్తాడు దేవ్. హా అని వెనక్కి తిరిగిన తనని ఇటురా అని కళ్ళతోనే సైగ చేసి ముందు నిలబడిన ఆమె గడ్డం పట్టి మొహాన్ని పైకెత్తి ఏంటి మార్నింగ్ నుండి అలా ఉన్నావు స్మూత్ వాయిస్తో అడిగిన దేవ్కి ఏం లేదు అంటూ తల అడ్డంగా ఊపి నేను లోపలికి వెళ్తాను, నువ్వు తొందరగా వచ్చేయ్ అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా అతడి టచ్కి నునుసిగ్గుతో ఇంట్లోకి పరుగులు తీస్తుంది ఖుషి.
వెళ్తున్న ఆమెను చూసి నవ్వుకుంటున్న దేవ్ ఎడమ బుగ్గపై అందంగా సొట్టబడితే ఆమెను తాకిన చేతి మునివేళ్లను చూసుకుని బైక్పై వెళ్ళిపోతాడు దేవ్. అప్పటి వరకు అదంతా గది కిటికీలో నుండి చూసిన విమలగారి ముఖం కోపంతో ఎర్రగా మారిపోతుంది. ఆంటీ జ మార్నింగ్ జరిగిన విషయం మర్చిపోయి పిలుస్తూ లోపలికి వచ్చిన ఖుషికి విమలగారు కిచెన్లో కనిపించకపోవడంతో ఆంటీ అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిన తనకి బెడ్పై పడుకున్న ఆవిడ కనిపించడంతోనే హెల్త్ బాలేదా ఆంటీ అని అడుగుతుంది. నాకేం బాగానే ఉన్నాగా జరిగేవి చూస్తూ అని అంది విమల. ఆంటీ మీరు నేను వచ్చినప్పటి నుండి ఎప్పుడూ కూడా మార్నింగ్ టైం బెడ్పై పడుకోవడం చూడలేదు కదా, అందుకని అడిగానంది ఖుషి. ఎప్పుడూ కూడా ఈ ఇంట్లో నాకు ఇష్టం లేనివి జరగలేదు, నా కంట్లో పడకూడనివి పడలేదు అని అంది విమల ఖుషికి సమాధానంగా. నాకు అర్థం కాలేదాంటీ అని అంటున్న ఖుషి మాటలకు అర్థమైనా వచ్చిన లాభం ఏంటిలే, ఎందుకు నా గదికి వచ్చావో ఆ విషయం చెప్పు ముందు నువ్వు అని విమల విసుగ్గా అడిగింది. మార్నింగ్ నుండి ఫుడ్ తినలేదు కదా, ఆకలి వేస్తుంది అందుకనే అని సమాధానం ఇచ్చింది ఖుషి. ఇంట్లో తేరగా తిని కూర్చునే వాళ్ళకి నేను వండి వార్చలేను. వంటగదిలో దోశల బండి ఉంది, వేసుకుంటే వేసుకో లేదా మానేయ్. ముఖానికి మోచేతిని అడ్డు పెట్టుకుని రాని నిద్ర నటిస్తారు విమలగారు. చిటిక వేసే పనే లేకుండా ఇంట్లో అడుగులకు మడుగులు వత్తే పనివాళ్ళు ఆమె కళ్ళ ముందు మెదిలారు. వేలలో జీతాలు ఇస్తూ పనులు చేయించుకునే ఆమె ఈరోజు అసలు వాళ్ళ స్థాయికి ఏమాత్రం అర్హత లేని ఆవిడ మాటలు మొదటి ఖుషి గుండెల్లో మంటలు రేపాయి. ఎందుకు ఆవిడ ముందు ఖుషి తగ్గాలి? కన్నతల్లి బిహేవియర్ నచ్చకపోతేనే అందరి ముందు అరిచి చెప్పే ఆమె విమలగారి విషయంలో సైలెంట్గా ఉండడానికి కారణం మాత్రం శ్రీనుగారి మంచితనం, ఆమెను ఇన్ని రోజులు విమలగారు ట్రీట్ చేసిన వే, దేవ్ ప్రేమ. ఇవన్నీ గుర్తు తెచ్చుకుని మౌనంగా రూమ్ దాటి బయటకు వచ్చి ఆకలికి ఉండలేని ఖుషి వచ్చి రానట్టు దోశలు పోస్తూ చేతిని కాల్చుకుని నొప్పికి అమ్మా అంటూ అరుస్తుంది. ఛ, కొంపలో కొంచెం సేపు ప్రశాంతంగా ఉండడానికి కూడా అవ్వడం లేదు. అంతా నా కర్మ కాకపోతే ఏంటి, ఎటో పోవాల్సిన శని తీసుకొచ్చి నా నెత్తిని తగిలించారు. ఈ అమ్మాయికి పని మనిషిలా కనిపిస్తున్నానేమో, వచ్చిన వాళ్ళకి చాకరీ చేయలేక చస్తున్నాను నేను అని తిట్టుకుంటూ గదిలో నుండి బయటకు వచ్చిన విమలగారు హాల్లో ఉన్న వాళ్ళని చూసి చిన్న షాక్తో నిలబడిపోతారు.
ఈరోజు మన స్టోరీ ఇక్కడితో ఎండ్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే స్టోరీని లైక్ చేసి స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.